ఎంతోమంది కుటుంబాల్లో జ్యోతులు నింపి ఆశలు నింపినటువంటి మన జీవకుమార్ ఫాదర్ గారిని కన్న తల్లి మన మధ్యలో ఉన్నారు కాబట్టి ఆమెను ప్రేమపూర్వకంగా మన మధ్యలోకి ఆహ్వానించుకుందాం. దయచేసి అక్క భారతక్క ఎక్కడ గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. కూర్చో. ప్రియులారా, ఇప్పుడు సిస్టర్ మీరు ఎన్ని గంటల ప్రయాణం చేశారు? పన్నెండు గంటల ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. మీరు కూడా రండి, ప్లీజ్ కమ్. జ్యోతి సిస్టర్ మీరు కూడా రండి. ఇంకో సిస్టర్ మా ఇక్కడ జోస్ఫిన్ సిస్టర్ గారు మీరు కూడా రండి. మనందరం ఫాదర్ గారి యొక్క తల్లిని సంతోష్ ఒకసారి అందరు లేచి నిలబడదామా? గట్టిగా చప్పట్లు కొట్టి ఆ గురువు గారి మీద ఉన్న ప్రేమ చేత మనందరం లేచి ఆ కన్న తల్లి మరి ఒక్కరిని కాదు ఇద్దరు గురువుల్ని దేవుని సేవకు అంకితం చేసింది. తెలుసు, ఇప్పుడు బోస్కో ఫాదర్ కూడా ఆయన డాక్టరేట్ చేసి బెల్జియంలో, అమెరికాలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు, అమెరికన్ ఒక పెద్ద యూనివర్సిటీలో. మరి ఏమంటారు తెలుగు ఇంగ్లీష్ జర్మన్లో ఒక మంచి కొటేషన్ ఉంది, Der Apfel fällt nicht weit weg vom Stamm. అంటే మామిడి ప యాపిల్ పండు చెట్టు మొదట నుండి దూరంగా పడదంట. ఎక్కడ పడుద్ది? చెట్టు కాడే పడుద్ది. తల్లిని బట్టి బిడ్డలో, బిడ్డను బట్టి తల్లి. కాబట్టి మనం భారతక్కకి ఈ సమయంలో గట్టిగా చప్పట్లు కొట్టి మరొకసారి. పరలోకంలో ఉన్న జీవ ఫాదర్ సంతోషంగా వాళ్ళ అమ్మ వంక చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫాదర్కి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం. ఒకసారి నేను చెప్పకుండా వెళ్ళిపోతే, జోసెఫ్ గారు మా అమ్మకి చెప్పలేదుగా, మీరు అడవులు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనుకుంటే, అంటే వాళ్ళ అమ్మ అంటే అంత ప్రేమ. ఇప్పుడు ఇప్పుడు మమ్మీ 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 పెద్ద నలభై సంవత్సరాలు దాటి వచ్చిన తర్వాత ఎప్పుడు ప్రతి విషయం మమ్మీ మమ్మీ ఎంతో ప్రేమగా బయట నుంచి కూడా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొచ్చి వాళ్ళ మమ్మీకి ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏది ఉంటే అది ప్రేమగా తీసుకొచ్చి ఫాదర్ గారు వాళ్ళ అమ్మకి ఇచ్చేవాళ్ళు. అది మనందరం తల్లి బిడ్డల మధ్య అంత గొప్ప సంబంధం ఉంది. మరి ఆ తల్లి బిడ్డను అంత బాగా పెంచింది కాబట్టి దేవుడు ప్రత్యేకంగా భారతక్కను దీవించాలి, మంచి ఆరోగ్యం దయచేయాలని మనం ప్రత్యేకంగా ప్రార్థించాలి. మరోసారి గట్టిగా చెప్పడం.
మా యొక్క తండ్రి, మీ నామం పూజింపనుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపని వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీ మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపని వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. ఏలిన వార జీవకుమార్ ఫాదర్ ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయండి. నిత్య ప్రకాశం వారు ప్రకాశింతురుగా, వారి ఆత్మ సమాధానమందు విశ్రమితురుగాక. ఆమేన్. ఇందాక నేను చెప్పినట్లుగా డేవిడ్ ఫాదర్ మరి బెల్జియం దేశంలో డాక్టరేట్ పట్టా పొందారు. కాబట్టి వారిని కూడా సన్మానించుకోవాలనుకుంటే ఫాదర్ ఇక్కడ లేరు కాబట్టి నేను ప్రేమపూర్వకంగా మరి గిరన్నయ్యకి ఒక చిన్న శాలువ కప్పుదాం అనుకున్నాను. భార్య భర్త ఇద్దరు వస్తే ఇంకా మంచిది, ఇద్దరు నుంచి సరే అన్నయ్య నూర. డేవిడ్ ఫాదర్ కూడా సుడాన్ దేశంలో కూర్చోండి. సుడాన్ దేశంలో సుమారు పద పదిహేను సంవత్సరాల దాకా పనిచేసి యుద్ధ భూమిలో అక్కడ రిస్క్ తీసుకొని, ఎంతో రిస్క్ తీసుకొని అక్కడ పనిచేశారు. దేవుడి సేవకి దేవుడి సేవ అందించారు. కాబట్టి ఫాదర్ గారు ఫాదర్ గారి మీద ఉన్న ప్రేమతో మరి వారి తండ్రి మందరం మాకు అన్నయ్య గిరణి కూడా చిన్న సన్మానం చేయబోతున్నాం. గట్టిగా చప్పట్లో కొడదాం. అక్క నువ్వు కప్పు, ప్రేమలక్క నువ్వు కప్పు, కుమారక్క ఎక్కడ ఉంది? సో ప్రేమిలక్క కుమారక్క ఇద్దరు గిరణ్యకి సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడి ఫాదర్ ఇంకా ఎక్కువ సంవత్సరాలు సంతోషంగా దేవుని సేవ చేయాలి. గిరణ్య మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. దేవుడి ఫాదర్ రియల్లీ గ్రేట్. అంత ఆ దేశంలో కూడా అంత మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు అమెరికాలో కూడా ఆయన కూడా టీచింగ్ చేయటానికి వెళ్ళిపోతున్నాడు. మేమందరం చిన్న చిన్నగా ఇక్కడ స్టార్ట్ అయ్యి వాళ్ళు ఆయన కూడా అమెరికాలో ప్రొఫెసర్ అవ అవబోతున్నాడు. నేను జర్మనీలో పనిచేస్తున్నాం. మేమందరం చాలా చిన్నవాళ్ళం. కానీ దేవుడు తన దీవెనచే తన ప్రేమచే మమ్మల్ని లేపి మమ్మల్ని పట్టుకొని ఆయన చేపిస్తున్నాడు. కాబట్టి మరోసారి గిరణ్య, thank you very much.
గట్టిగా చప్పట్లు కొట్టండి ఇంకోసారి. Thank you very much అండి, కంగ్రాచులేషన్స్. ముగించే ముందు మేము ముందు అనుకోవాలా, మా నాన్నగారికి ఒకరంటే చాలా బాగా ఇష్టం. ఇక్కడ ఉన్న వారిలో మేము అను అనుకోలే, ఒకరంటే చాలా బాగా ఇష్టం. మన మధ్యలో నాజినీ మేడం గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ సారీ we did not, మేము అనుకున్నాం, మీరు ఒక్కరు ముందుకు రండి. మా నాన్నకి మీరంటే చాలా ఇష్టం, దయచేసి ముందు రండి. ప్రేమిలక్కను కుమార్ కుమారక్క ఇద్దరు కొద్దిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. మా నాన్నగారు వీళ్ళ దగ్గర చిన్నప్పుడు పని చేశారు. వీళ్ళకి మా నాన్నగారు అంటే ఎంతో ఇష్టం, మా నాన్నగారికి వీళ్ళంటే ఎంతో ఇష్టం. నాజినీ గారు thank you for coming here, ప్రార్థనలో పాల్గొనటానికి వచ్చారు, thank you. గట్టిగా చప్పట్లు కొడదాం. మా నాన్నగారు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటారు పరలోకంలో మీరు ఇక్కడికి వచ్చారు ఆయన చూడటానికి. Thank you very much madam, God bless you. మిమ్మల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీ దేవుడు మేము దీవించాం. మేము నాకెందుకు ప్రేరేపణ కలిగింది, మేము మీకు కూడా చిన్న సన్మానం. మీరు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు మా నాన్నగారు లేకుండా. గాడ్ బ్లెస్ you అండి. వీళ్ళ మ్యారేజ్ రోజున నేను పుట్టానంట, ఎప్పుడు చెప్తా ప్రియులారా thank you, మీరు ఇప్పటివరకు ఓపిక ఉన్నారు. నేను అన్నట్లుగా చివరిగా ఇప్పుడు మనం ముగించే ముందు సంతోషంగా ఒకసారి ఇవన్నీ మేము జీవఫా దగ్గరే నేర్చుకున్నాం. ఎప్పుడైనా సరే ఎక్కడ ప్రోగ్రాంలో మమ్మల్ని పిలిచేవాళ్ళు, మమ్మల్ని ఇన్స్పైర్ చేసేవాళ్ళు. మరి ముఖ్యంగా ఒకటి మంచి, ఇది ఒకటి మాట, మంచి చేయాలంటే ఫాదర్ గారికి ఎంతో తపన. జోసెఫ్ గారు మనకు పని చేయాలి, ఇగో డాన్ బోస్కో నువ్వు ఇంత డబ్బులు, డేవిడ్ ఫాదర్ మీరు ఇంత పంపించండి, జోసెఫ్ నువ్వు చేయి, నలుగురు మనం అక్కడ వాళ్ళ వాళ్ళకి రెండు మూడు నాలుగు గొర్రెలు కొనేయాలి. ఇక మమ్మల్ని మాట్లాడినారు ఫాదర్ ఆయన చెప్పేస్తారు, మేము చేయ ఒక ప్రే ఆయన మంచి చేయాలని ఒక ఇన్స్పిరేషన్ అనమాట. కాబట్టి ప్రియులారా మరోసారి మీ అందరికీ కృతజ్ఞతలు. చివరి రాజే వచ్చాడు, రాజా లాస్ట్ రెస్పాన్స్, మిమ్మల్ని ఎక్కువ ఉంచాం. డాక్టర్ రాజా గారు గట్టిగా చప్పట్లు కొట్టండి. చివరి ముగింపు మాటలు.
ముందుగా ఈ ప్రేయర్కి వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. ఎక్కువసేపు విసిగించిన ఫాదర్ గారు చాలాసేపు తీసుకున్నట్లున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక four years back corona first Germany దేశం, ఇటలీ దేశంలో బాగా వచ్చింది. ఫాదర్ గారు మన చర్చిలో కూడా ప్రేయర్ చేయమని అందరిని అడిగారు. అదే టైంలో అసలు ఎవ్వరూ బయట పనులకు వెళ్ళే అవకాశం లేదు. ఫాదర్ గారు ఏం చేశారంటే, జోసెఫ్ ఫాదరు ఒక కనీసం వంద మందికి బియ్యాన్ని పంచారు. ఇక్కడ ఇదే ప్లేస్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ అసలు ఎవరు పనికి బయటికి వెళ్ళలేని పరిస్థితిలో బియ్యాన్ని అందరికి పంచారు. కరోనా టైంలో చాలా అందరికీ ఫాదర్ గారు హెల్ప్ఫుల్గా ఉన్నారు. అదేవిధంగా అదే టైంలో మా అన్నయ్య కూడా ఫోన్ చేసి తర్వాత ఫాదర్ చేసిన తర్వాత, అరే కరోనాకి ఎంతోమంది మన వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎవరికి ఏం కావాలో నువ్వు చూడు అని చెప్పేవాళ్ళు. సో నేను ఇంటింటికి వెళ్ళి కొంతమందికి కరోనా వచ్చిన వాళ్ళ ఇంటింటికి కూడా వెళ్ళి కొంత మనిషికి ఒక రెండు వేలు ఇవ్వడం జరిగింది అన్నమాట. సో ఆ విధంగా నేను మా అన్నయ్య ప్రతి విషయంలో కూడా అసలు ఎలా అంటే ఇప్పుడు చెప్పొచ్చో లేదో తెలియదు, జగన్ ఒక డైలాగ్ చెప్తా ఉంటారు, నేను ఉన్నాను అంటాడు. నిజంగా మా అన్నయ్య ఉంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అనేవాడు. ఏ ఇంట్లో పెళ్ళైనా ముందుగా వచ్చేసేవాడు. పెళ్ళైనా ఎవరైనా చనిపోయినా లేకపోతే ఏ అవసరం ఉన్నా సరే నేను ఉన్నాను అని చెప్తా ఉంటాడు. ఎవరైనా ఇంట్లో గొడవ అయిందనుకోండి, నేనున్నాను వచ్చేసి నా దగ్గరికి వచ్చి ఉండొచ్చు, నేను ఉన్నాను, ఏ సమస్య అయినా రానివ్వండి నేను ఉన్నాను, అది మాత్రం గ్యారంటీగా చేస్తా ఉంటాను. తర్వాత ఇంకా ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ప్రతి విషయంలో కూడా అన్నీ కూడా సాల్వ్ చేస్తూ ఉన్నాడు. నాకు తెలిసి ఇప్పుడు జగన్కి ఎలా ఫాలో అవుతా ఉన్నా మా అన్నయ్యకి ఏంటంటే ప్రతి ఊర్లో ఒక అభిమాని ఉంటా ఉండేవాడు. ఏ అవసరం వచ్చినా ఎవరికి ఏ అవసరం వచ్చినా వెంటనే ఫోన్ చేసి ఇదిగో నాకు ఈ అవసరం ఉంది వెంటనే అనగానే వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యేవాళ్ళు. ఆ విధంగా ఏంటంటే అభిమానులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మా అన్నయ్య ఫోటో చనిపోయారు, కానీ మా అన్నయ్య ఫోటో చాలామంది ఇళ్లలో ఉన్నాయి. కేవలం ఏంటంటే అదే ఎవరో అది అభిమానంతో ఆయన ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో నేను ఉన్నాను అని చెప్తా ఉండేవాడు. తర్వాత ఎంతోమందిని చదివిస్తూ ఉండేవాడు. ఒక సుమారుగా రెండు వందల మంది నర్సింగ్ స్టూడెంట్స్, అంటే ఈజీగా వాళ్ళు తర్వాత జాబులు చేసుకుని సెటిల్ అవ్వడానికి ఈజీగా ఉపయోగపడుతుందని చెప్పి, తర్వాత ప్రతీ నెల ముసలి వాళ్ళకి అన్నం పెట్టడం కానీ అలా చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మా అన్నయ్య చనిపోయిన తర్వాత అన్నీ ఆగిపోవడం జరిగింది. కొన్నిసార్లు మేము కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ఏంటంటే ప్రతిసారి నేను ఉన్నాను అని చెప్పి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే, చాలామంది మా అన్నయ్య చనిపోయిన తర్వాత అనాథుల్లాగా అయిపోయారు. వాస్తవం చెప్పాలి, చుట్టాల్లో కానివ్వండి బయట వాళ్ళు. సహజంగా ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆయన ఎవరికి ఉపయోగపడతాడు? మ్యాక్సిమం ఈ ప్రజెంట్ డేస్లో ఇంటి వాళ్ళకే సరిగ్గా ఉపయోగపడరు. మామూలుగా అయితే ఇంటి వాళ్ళకే మనం సరిగ్గా ఉపయోగపడరు, తల్లిని చూసుకోకుండా తండ్రిని చూసుకోకుండా అలా ఉంటాం. కానీ మా అన్నయ్య అలా కాదు, అరే ఎవరికి ఏ అవసరం వచ్చింది చూడరా అనేవాడు. క్రిస్మస్ వచ్చింది అనుకోండి, మన వాళ్ళు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారా చూడండి, సేమ్ కరోనా టైంలో ఎలాగుందో ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా వెంటనే ఆయన రియాక్ట్ అవుతూ ఉంటాడు. సో ఈ విధంగా ఏంటంటే మా ఫ్యామిలీకే కాకుండా ప్రతి ఫ్యామిలీకి కూడా ఎంతో కొంత ఉపయోగంగా ఉండేవాడు. ఇప్పుడు చాలామంది చదువుకొని మేము జయకుమార్ ఫాదరు దయ వల్ల ఎలా ఉన్నామండి, చాలామంది అసలు ఆ చనుబండి ఏరియాలో అయితే చాలా బాగా చేసేవాడు.
ఒక చిన్న సంఘటన జరిగింది. అంటే ఇది చెప్పొచ్చు చెప్పకూడదు కూడా తెలియదు. ఒక వ్యక్తి మాల మహానాడుకి సంబంధించి బాగా ప్రయాసపడతా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి మా అన్నయ్య అక్కడ చూశాడు, ఆ వ్యక్తి ఎంత బాగా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి చూశాడు. చూసిన తర్వాత అండి మీరు మా యొక్క ఉయ్యూరులో ఉన్నాను, అక్కడికి మీరు రండి అని ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మీరు ఎంతో కష్టపడుతున్నారు, ఎవరి కోసం? ఆ ఒక్క వ్యక్తి కోసం కాదు, ప్రజల కోసం మీరు కష్టపడుతున్నారు. కాబట్టి ఈ ఆదివారం వచ్చిన చందా మొత్తం మీకే, నాకు అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి ప్రజల కోసం ఈ విధంగా మీరు కష్టపడుతున్నారని చెప్పి ఆ వచ్చిన చందా మొత్తం కూడా ఆ వ్యక్తికి ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా ప్రతి విషయంలో మనందరికీ కూడా ఏంటంటే నూజివీడు సిలువుగట్టు అంటే చాలా ఇష్టమైన ప్లేస్. తెలుసా అండి మీకు? సిలువుగట్టు తెలుసు కదా. పదమూడు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు తిరునాళ్ళు జరిగింది. ఆ సిలువుగట్టు ఈరోజు అలా ఉంది అంటే మేము చిన్నప్పుడైతే సరైన దారి లేదు, నడవటానికి కూడా చాలా కష్టంగా ఉండి పడిపోయేవాళ్ళు, చాలామంది పడిపోయారు. నేను పడిపోయా, మా చెల్లి పడిపోయింది, చాలామంది పడిపోయారు. అటువంటి ప్లేస్కి చాలా గొడవలు అయిన తర్వాత ఆ రోడ్డు వేయటానికి అందరూ వెళ్ళి డబ్బులు అడిగితే ఫస్ట్ ఫస్ట్గా స్పందించి పదమూడు సంవత్సరాల క్రితం మా అన్నయ్య యాభై వేలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అక్కడ మరీ తల్లి గ్రోటో కూడా అందువల్ల మా అన్నయ్య పేరు మీద కట్టడం జరిగింది అన్నమాట. సో ఈ విధంగా ఒకటని కాదు, సిలువు గట్టి ఏర్పడడానికి మెయిన్ అసలు ఎవ్వరూ స్పందించలే. వేరే ఫాదర్లు మాకు అవసరం లేదు, వద్దు వదిలేసాను. అలాంటిది ఏంటంటే దారి వేయడానికి కానివ్వండి, మన విచారణలో దసరా వచ్చింది అంటే మేము చిన్నప్పుడు ఇంటింటికి వెళ్ళి అందరిని అడిగేవాళ్ళం. ఇప్పుడు భూషణం గారు మా తాత భూ భూస్తాత అంటామంటారు, ఆయన వెళ్ళి అడిగితే ఐదు రూపాయలు ఇచ్చేవాడు. జోసెఫ్ ఫాదర్ కానీ నేను కానీ సతీష్ కానీ మేమందరం దసరా రోజు డబ్బులు లెక్క పెట్టుకునేవాళ్ళం, డబ్బులు మాకు ఎంత ఉన్నాయి. అలా ఏంటంటే దసరా టైంలో మా అన్నయ్య వెళ్ళి ఇంటింటికి వెళ్ళి జేబులో చేతులు పెట్టి ఇలా ఎవరికి చూపించకుండా అలా ఇస్తూ ఉన్నాడు. చాలామంది ఇప్పటికీ అడుగుతూ ఉంటారు, జేఎఫ్ ఫాదర్ ఉంటే మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళయ్యా, మీరు కూడా ఏదో ఒకటి చేయండి అయ్యా అని అట్లా అనమాట. సో ఒక విషయం కాకుండా ప్రతి విషయంలో ఆయన ఎంతో బాగా చేస్తూ ఉంటాడు. పేదవాళ్ళకి సహాయం చేయడం అంటే చాలా చాలా బాగా ఇష్టం. సో మేము కూడా ఏంటంటే మాకు తోచిన విధంగా ఇప్పుడు జోసెఫ్ ఫాదర్ చెప్పా కదండి, కరోనా టైంలో వంద మందికి మనిషికి పది కేజీలు చొప్పున బియ్యాన్ని అందించారు. ఇక్కడే కాదు, అదే రోజు మేము చాలా గ్రామాలకు వెళ్ళాం. పోతిరెడ్డిపల్లి గ్రామం కానీ ఇంకా వేరే రెండు మూడు చోట్లకి వెళ్ళాం. సో అట్లా అన్నమాట. సో కాబట్టి అలాంటి కరోనా టైంలో మరి మా ఇంట్లో, మన ఇంట్లో కాదు కానీ ఆ బ్యాడ్ లక్ అది, ఆ కరోనా వచ్చి చాలామంది చనిపోయారు. మనని మేము బ్రతికించుకుందామని చాలా ట్రై చేసాం. విజయవాడ హాస్పిటల్లో పెట్టాం. మన నెహ్రూపేటలోనేమో గోల్డెన్ జూబ్లీ జరుగుతుంది, ఫిఫ్టీ ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ చేస్తా ఉంది. అదే టైంలో నేను హాస్పిటల్కి వెళ్ళా, అక్కడ తిట్టేశాడు నన్ను, ఎవడు రమ్మంటే వచ్చావు, ఎందుకు వచ్చావు, లోపలికి ఎందుకు వచ్చారు అన్నాడు.
మా ఇంట్లో మా అన్నయ్య ఇంకా డాన్ డాన్ అన్నయ్య నన్ను తిడతా, నువ్వు వెళ్తావా వెళ్ళవా, హాస్పిటల్లో రానివ్వట్లా, నువ్వు వెళ్తావా వెళ్ళవా, ఈ డేర్ చేసి లోపలికి వెళ్ళా. వెళ్ళగానే తిట్టాడు. కానీ రెండు రోజుల తర్వాత మళ్ళీ ఆయుష్కి మార్చాం. తర్వాత అక్కడ అంతా అయిపోయింది, మొత్తం బాగుందండి. రేపొద్దున మీ అన్నయ్యని జనరల్ వార్డుకి మారుస్తాం, మీరు వచ్చి చూసుకోవచ్చు అన్న. మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఆ పాపం పుణ్యం దేవుడికే తెలియాలి. రేపొద్దున జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తున్న వాళ్ళు సీరియస్ అని చెప్పేశారు. ఇంకేం చేయాలో తెలియలా. ఇక మా అన్నయ్య నేను ఇద్దరు కలిపి ఏడ్చుకుంటా ఉన్నాం. కిడ్నీ అయితే చెరొకటి ఇచ్చేవాళ్ళం, కానీ అదేమో అది ఇవ్వటానికి ఎవరికి ఒకటే ఉంటుంది కాబట్టి లంగ్స్ మొత్తం డ్యామేజ్ అయిపోయిందని చెప్పి అలా చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడి నుంచి వేరే హాస్పిటల్కి, కానీ బ్యాడ్ లక్ అట్లా అయిపోయింది. కాబట్టి ఏంటంటే నేను ఉన్నాను అనేది ఏంటంటే చాలామంది కోల్పోయారు. ఏ విధంగా ఏ అవసరం వచ్చినా కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ నెహ్రూపేటలో మన మురుదుటి మల్లేశ్వరరావు అన్నకి రేకుల షెడ్ లేకపోతే రామారావు అనే చెప్పాడు, రేకుల షెడ్, అరే రామారావు వెంటనే రేకుల షెడ్ అయ్యి. అలా ఈ విధంగా ఏంటంటే చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడతాడు. అదేవిధంగా ఏంటంటే మీరు కూడా మీ ప్రేయర్స్లో మా అన్నయ్యని గుర్తుపెట్టుకోవాలని ఇటువంటి అవకాశం ఇచ్చిన జోసెఫ్ ఫాదర్కి నేను ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఫాదర్ thank you, మీరు ఇలా మా అన్నయ్యకి చేసినందుకు రుణపడి ఉంటాం. చాలామంది మర్చిపోతా ఉన్నారు, కానీ మీరు మాత్రం గుర్తుపెట్టుకొని మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you father.